కుంభ సంభవులు మహర్షులలో ప్రసిద్ధులైన అగస్త్య మునికి మరి వశిష్ఠమునికి నమస్కరిస్తూ, అయితే అగస్త్య మహర్షి వేదంలో అగస్త్య మహర్షి అన్నప్పుడు వేదాలు నాలుగు, వాటిలో ప్రధానమైన వేదం ఋగ్వేదం. ఈ వేదంలో వివిధ దేవతామూర్తుల్ని స్తుతించేటువంటి సూక్తులు ఉన్నాయి. ఈ సూక్తుల్ని సమాధి స్థితిలో దర్శించిన మహర్షులలో అగస్త్యుడు కూడా ఒకడు. ఋగ్వేదంలో అగస్త్యుడు దర్శించిన సూక్తాలు ఇరవై నాలుగు. ఇవే కాకుండా మరికొన్ని మంత్రాలు కూడా అగస్త్యుని పేరుతోనే కనిపిస్తాయి. వేదంలోని ప్రమాణాల ప్రకారం అగస్త్యునికి మైత్రావరుని, కుంభసంభవుడు, ఔర్వసేయుడు, సుమేధస్ లాంటి పేర్లు కూడా ఉన్నాయి. అగస్త్యుని భార్య లోపాముద్ర, కుమారుని పేరైతే యద్మవాహుడు. వేదంలో ఒకచోట అగస్త్యుడు ఖేలా అనే రాజుకు పురోహితుడుగా కూడా చెప్పబడ్డాడు. ఋగ్వేదంలోని దేవతలలో మరుత్తులు ఒకరు. అయితే వేదాలు ఆ మరుత్తుల్ని వాయుపుత్రులుగా, స్వర్గపుత్రులుగా, స్వయం సంజాతులుగా కూడా కీర్తించాయి. వారిది ఒకే వయసు, ఒకే మనసు, ఒకే శక్తి కూడా. అలాంటి మరుత్తుల ఆవుల్ని ఇంద్రుడు అపహరించాడు. ఈ వ్యవహారమంతా అగస్త్యునికి తెలిసింది. ఇంద్రుణ్ణి దండించాలనుకున్నాడు. కానీ దండన కంటే కూడా ముందు సామోపాయం మంచిది అని ఆలోచన చేశాడు. అందుచేత ఇంద్రునితో అగస్త్యుడు, మహేంద్ర, నీవు సమర్థుడివి, నీకు ఎదురు లేదు. అయినా నీకు ఈ పాపకార్యం అనేటువంటిది తగదు కదా. మరుత్తులు నీ సఖులే కదా. వృత్రుణ్ణి సంహరించే వేళ సాయపడ్డారు కూడా. వారు బలవంతులే అని మరిచిపోకు. గోధనంతో హవిస్సులు సమకూర్చుకోవచ్చు. యాగాలు ఆటంకం లేకుండా సాగుతాయి. నీకు హవిర్భాగం అందుతూ ఉంది. అదిగాక మరుత్తులు నిన్ను స్తుతించేవారే. అందుచేత మరుత్తులతో చేయి చేయి కలుపు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు, మహర్షి, నీవు మా అనుజుడివి, నన్ను అన్యునిగా వేరేవానిగా భావించవద్దు. నీ సంకల్పం నాకు తెలియనిది కాదు. మరుత్తులు నీవు నా ఆత్మీయులే అన్నాడు. అగస్త్యుని యొక్క సత్య సంకల్పంతో సమస్య అంతా పరిష్కారమైంది. మరుత్తులకు విడిగా అలాగే ఇంద్రునికి విడిగా హవిస్సులు అందుతాయి అనడంతో ఇంద్రుడు కూడా రాజీ పడ్డాడు. మరుత్తులతో కలిసి తిరిగే వేళ మరుత్వానింద్రహ అనే పేరు కూడా నిలిచింది. సమస్య సామరస్యపూర్వకంగా పరిష్కారం కావడంతో అగస్త్యుడు ఋత్వికుల్ని యాగ సన్నాహమే చేయమన్నాడు. అగ్నిని ప్రజ్వలింపజేయమన్నాడు. యాగం మొదలైంది. హవిర్భాగం ఇద్దరికీ దక్కింది. సోమం సన్నద్ధమైంది. ఇంద్రునితో మరుత్తులు కూడా సోమపానం చేశారు. అగస్త్యుడు ఇంద్రుణ్ణి మరుత్తుల్ని కూడా ప్రస్తుతించాడు. వారిద్దరూ కూడా అక్కడ నుండి అంతర్ధానులయ్యారు. అయితే వేదాలు ప్రభు సంహితాలని, పురాణాలు మిత్ర సంహితాలని, కావ్యాలు కాంతా సంహితాలని చెప్పడం అలంకారం యొక్క సాంప్రదాయం. వేదంలోని కథ కథనం దృష్ట్యా మారుతూ ఉంటుంది. ఒక పాయ నదిగా రూపం సంతరించుకుంటుంది. అలాగే అగస్త్యుని కథ కూడా అగ్ని, బ్రహ్మ, బ్రహ్మాండ, భాగవత, మత్స్య, వాయు, పద్మ, స్కాంద, గరుడ పురాణాలలో, బృహద్దేవతలో, ఇంకా ఎన్నో మహాత్మ్యాలలో కూడా అగస్త్యుని గురించి విస్తరించి ఉంది. అయితే ఇక్కడ ఈ నిమి చక్రవర్తి యాగ సంకల్పం చేశాడు. అసలు నిమి చక్రవర్తి ఎవరు అంటే వైవస్వత మనువు యొక్క కుమారుడు ఇక్ష్వాకుడు. ఆ ఇక్ష్వాకుని పుత్రుడు నిమి. అతడు నిర్మలమైన చరితం కలిగినవాడు. ఇక్ష్వాకుల కులపురోహితుడు వశిష్ఠుడు. నిమి తాను పట్టాభిషిక్తుడు అయిన సందర్భంలో ఒక యాగాన్ని చేయాలి అనుకున్నాడు. తన కులగురువైన వశిష్ఠుని దగ్గరికి వెళ్ళాడు. మహాత్మా, రాజ్య సంక్షేమం కోసం, ప్రజల యొక్క అభ్యున్నతి కోసం, దేవతల సంతృప్తి కోసం కూడా ఒక యాగం చేయాలి అనుకుంటున్నాను. మీరు నా యాగానికి హోతలై నిర్వహించాలి. నేను తలపెట్టిన పని ఆటంకం లేకుండా పూర్తి కావాలి అని ఆశీర్వదించండి అన్నాడు. అప్పుడు వశిష్ఠుడు ఏమన్నాడంటే, మహారాజా, నీ సంకల్పం మంచిది. నీ కోరికను నేను కాదనలేకపోతున్నాను. కానీ ఇంతకుముందే దేవేంద్రుడు తలపెట్టిన యాగానికి హోతగా వస్తాను అని వాగ్దానం కూడా చేశాను. ఆ యాగం పూర్తి అయ్యాక నీ క్రతువును నిర్వహిస్తాను అన్నాడు. నిమి ఆలోచన చేశాడు. ఏం చేయాలో తోచలేదు. సంభారాలన్నీ కూడా సంసిద్ధంగా ఉన్నాయి. సంకల్పం అడుగడుగునా కూడా పురమాయిస్తూనే ఉంది. అందుచేత శతానందుణ్ణి హోతగా పెట్టుకుని యాగం మొదలుపెట్టాడు. ఈలోగా వశిష్ఠుడు ఇంద్రయాగాన్ని పూర్తి చేసి అయోధ్యకు చేరుకున్నాడు. నగరం అంతా కోలాహలంగా ఉంది. పరిసరాలన్నీ వేదఘోషలతో ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఈ దృశ్యం చూసేసరికి వశిష్ఠునికి జరిగిందేందో జరుగుతున్నదేమిటో అంతా అర్థమైపోయింది. తన ఋషిత్వాన్ని మరిచాడు వశిష్ఠుడు. కోపం కట్టలు తెంచుకుంది. సరాసరి నిమి మహారాజు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు నిమి అలసటతో పగటిపూట కునుకు తీస్తూ ఉన్నాడు. వశిష్ఠుని యొక్క రాకను గుర్తించలేదు. వశిష్ఠుడు మరింతగా రెచ్చిపోయాడు.
ఓ నిమి, ఇంత కండకావరమా నీకు? గురూపదేశ తిరస్కారమా? కుల పురోహితుని పట్ల ఇంత తిరస్కారమా? ఇంత నిర్లక్ష్యం పనికిరాదు కదా. ఈ నేరానికి శిక్ష నువ్వు అనుభవించి తీరాల్సిందే. నీ ప్రాకృత దేహం అనేటువంటిది నశించుగాక అన్నాడు. నిమి నిశ్చేష్టుడయ్యాడు. కళ్ళు నులుముకున్నాడు. వశిష్ఠుని వైపు చూశాడు. అతనిలో కోపం ఉపశమించేటువంటి లక్షణాలు ఏమీ కనబడలేదు. అయినా సరే సంయమనంతో, మహర్షి, నన్ను కరుణించు, నేను నీ శిష్యుణ్ణి. సవన సంభారాలు అంటే యాగానికి సంబంధించిన సంభారాలు సమకూర్చుకోవడంతో ఈ సాహసం చేశాను. గురుధిక్కారం ఏమాత్రం కానే కాదు. నన్ను దీవించడానికి బదులుగా శపించడం తగదు అని ప్రార్థించాడు. అయినా సరే వశిష్ఠుని కోపం తగ్గలేదు. తగ్గకపోయేసరికి నిమి కూడా క్రోధావసుడైపోయాడు. అయినా అన్నిటా మీ ఆధిపత్యమే అనేటువంటిది అర్ధరహితం. నీవు దురాత్ముడివి, నీకు ప్రాకృత దేహం నశించుగాక అని ప్రతిశాపమిచ్చాడు నిమి. ఇద్దరూ కూడా దేహాలు లేకుండా విదేహులైపోయారు, వశిష్ఠుడు నిమి కూడా. అయినా ఎక్కువగా నిరాశపడినవాడు వశిష్ఠుడే. అందుకే అతనికి ఆందోళన పెరిగింది. బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి, పితామహ, నీవు సర్వజ్ఞుడివి, నీకు తెలియనిది ఏదీ లేదు, నాకు విముక్తిని అనుగ్రహించు అని ప్రార్థించాడు వశిష్ఠుడు. బ్రహ్మదేవుడు వశిష్ఠుని ఆవేదనను అర్థం చేసుకున్నాడు. మహర్షి, జరిగిందేదో జరిగిపోయింది, నీకు విముక్తి తథ్యం లభిస్తుంది, నీ సూక్ష్మ శరీరం నశించిపోతుంది, మిత్రావరుణుల యొక్క కుమారుడివై మరలా కూడా ప్రాకృత శరీరాన్ని ధరిస్తావు అని అనుగ్రహించాడు. అయితే ఈ మిత్రావరుణులు ఇద్దరైనా కూడా వీరు వారికి దేహం మాత్రం ఒకటే. వారొకసారి సముద్ర తీరంలో ఉన్నటువంటి తిరుగాడుతూ ఉన్న ఊర్వశిని చూశారు మిత్రావరుణులు. ఆమె అపురూపమైన సౌందర్యానికి ఇద్దరూ ముగ్ధులయ్యారు. అప్పుడే వశిష్ఠుడు వారిలో ప్రవేశించాడు. మిత్రావరుణులు తమకంతో ఊర్వశిని కావలించుకున్నారు. వశిష్ఠుడు ఊర్వశి దేహంలో ప్రవేశించాడు. ఊర్వశి మీద మనసు పడ్డాక మిత్రావరుణులు అప్పుడు రెండు దేహాలుగా మారిపోయారు. అంటే భిన్న వారి యొక్క ఇద్దరి శరీరం ఒకటే కదా, అయినా కూడా వారిద్దరు చెరొక దేహం ధరించారు, భిన్న దేహులయ్యారు. వరుణుడు ఊర్వశిని తనతో రమ్మన్నాడు. కానీ ఊర్వశి తన మనస్సు మిత్రుణ్ణి కోరింది అని చెప్పేసింది. కానీ వరుణుడు తన్ను మరి కామించకపోయినా పర్వాలేదు, తనపై మమత ఉంచాల్సిందిగా కోరింది కోరాడు. అప్పుడు ఊర్వశి సరే అన్నది. కామాతిరేకంతో వరుణుడు తేజస్సును కోల్పోయాడు. ఊర్వశి మిత్రుని చేరింది. కానీ మిత్రుడు ఊర్వశితో అన్నాడు, ఊర్వశి, నాపై మనసు ఉన్నట్టు నటించి కూడా వరుణుని కోరికను తీర్చి రావడం బాగు కాదు. ఇంతకంటే మరో అపరాధం లేదు అన్నాడు. కామాతిరేకంతో అతనికి రేతఃపతనమైంది. సరిగ్గా అదే సమయానికి ఊర్వశిలో నిక్షిప్తమైన వీర్య గర్భ వీర్యం గర్భం నుండి జాలువారింది. అన్నింటినీ కూడా కుంభంలో దాచారు. ఆ కుంభం నుండి అగస్త్యుడు, వశిష్ఠుడు ఇద్దరూ జన్మించారు. అంటే వారిద్దరూ కూడా ఊర్వశీ పుత్రులు కావడం వల్ల ఔర్వసేయులు, మిత్రావరుణులు మరి అని, మిత్రావరుణులే జన్మకారకులు కావడం వల్ల మైత్రావరుణులు అని, కుంభజన్ములు కావడం వల్ల కుండలో నుండి పుట్టడం వల్ల కుంభయోనులు లేదా కలశయోనులు అయ్యారు అని తెలియజేస్తూ ఈ కథను విన్నవారు సదా ఐశ్వర్యవంతులై చిరకాలము జీవిస్తారు. ఓం తత్సత్.